నల్గొండ పట్టణంలో శిథిలావస్థకు చేరిన భవనాలపై మున్సిపల్ యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించింది. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న భవనాలను వెంటనే తొలగించేలా కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. వర్షాకాలం ప్రారంభానికి ముందే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని యోచిస్తుంది. నల్గొండ పట్టణంలో శిథిలావస్థకు చేరిన భవనాల తొలగింపుపై ఫోకస్. నల్గొండ పట్టణంలో సుమారు ముప్పై ఐదు వేలకు పైగా గృహాలున్నాయి. ఇందులో కొన్ని గృహాలు దశాబ్దాల క్రితం నిర్మించినవి కాగా ప్రస్తుతం అందులో కొన్ని శిథిలావస్థకు చేరి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి వాటిపై నల్గొండ మున్సిపల్ యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించింది. పట్టణంలో మొత్తం నలభై ఎనిమిది వార్డులు ఉండగా ఒక వార్డుకు ఒక వార్డు ఆఫీసర్ చొప్పున నలభై ఎనిమిది మంది పనిచేస్తున్నారు. వారందరికీ నల్గొండ పురపాలక సంఘం పరిధిలో ఉన్న శిథిలావస్థలో ఉన్న భవనాలను గుర్తించే పనిని అప్పగించారు. వార్డు ఆఫీసర్లు ప్రస్తుతం గల్లీ గల్లీ తిరుగుతూ శిథిలావస్థలో ఉన్న భవనాలను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. శిథిలావస్థలో ఉన్న భవనాలను గుర్తించి వాటిని తొలగించేలా సంబంధిత భవనాల యజమానులకు ముందుగా నోటీసులు ఇస్తారు. అదే సమయంలో పూర్తి శిథిలావస్థకు చేరి ఏ క్షణంలోనైనా కూలడానికి సిద్ధంగా ఉన్న భవనాలను మాత్రం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే మున్సిపల్ యంత్రాంగం కూల్చివేయనుంది. పూర్తి శిథిలావస్థకు చేరి ప్రమాదకరంగా ఉన్న భవనాలను కూల్చివేయకుండా ఉపేక్షిస్తే వర్షాకాలంలో అవి తడిసి అకస్మాత్తుగా కూలిపోయి ప్రాణ ఆస్తి నష్టం సంభవించే అవకాశాలు ఉన్నందున వాటిని ఉపేక్షించేది లేదని మున్సిపల్ యంత్రాంగం స్పష్టం చేస్తుంది. మే ముప్పై ఒకటిలోగా పాడుబడ్డ భవనాలను గుర్తించి తొలగించేలా నల్గొండ మున్సిపల్ యంత్రాంగం ముందుకు సాగుతుంది. నల్గొండ పట్టణంలో ఎక్కడైనా భవనాలు శిథిలావస్థకు చేరి కూలడానికి సిద్ధంగా ఉండి తమ దృష్టికి రాని భవనాల వివరాలు ఏవైనా ఉంటే ప్రజలు మున్సిపల్ యంత్రాంగం దృష్టికి తీసుకురావాలని నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ కోరారు. మున్సిపల్ వార్డు ఆఫీసర్లు శిథిలావస్థకు చేరిన భవనాలను గుర్తించే పనిలో ఉన్నారని, ఒకవేళ ఏదైనా పాడుబడ్డ భవనం వారి దృష్టికి రాకపోతే సమీపంలో ఉండే ప్రజలు సంబంధిత భవనాల వివరాలను మున్సిపల్ యంత్రాంగానికి అందజేస్తే వాటిని తాము తొలగించి ప్రమాదాలను నివారిస్తామని, దీనిని దృష్టిలో ఉంచుకొని శిథిలావస్థకు చేరిన భవనాల వివరాలను ప్రజలు తమకు అందజేయాలని కోరారు.
నల్గొండ పురపాలక సంఘం పరిధిలో ఉన్న శిథిల వ్యవస్థ గృహాలను గుర్తించాలని నిన్న పురపాలక సంఘం కౌన్సిల్ హాల్ యందు అందరూ వార్డు ఆఫీసర్ల సమక్షంలో టౌన్ ప్లానింగ్ అధికారులు మరియు ఇంజనీర్ల అధికారులతో మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఇటువంటి మీటింగ్లో వార్డు ఆఫీసర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క వార్డులో శిథిలావస్థలో ఉన్న గృహాలను గుర్తించి అటువంటి గృహాలను నోటీస్ జారీ చేయడానికి ఆదేశించడం జరిగింది జరిగింది మరియు ఎటువంటి చాలా ఇబ్బందికరంగా ఉన్న గృహాలను వెంటనే పబ్లిక్కి డైరెక్ట్గా చెప్పి వారికి ఆ స్ట్రక్చర్ని తీసేయాలని వాళ్ళకి కోరడం జరిగింది. లేకుంటే పురపాలక సంఘం జేసీబీ ద్వారా అటువంటి స్ట్రక్చర్ని తీసేయడం జరుగుతుంది. మరియు ప్రస్తుతం ఎటువంటి చిన్న చిన్న ఏమన్నా మైనర్ రిపేర్స్ ఉంటే అటువంటి రిపేర్స్ చేసుకోమని కూడా నోటీసులో ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా తమ నివసించే ప్రాంతాలలో, వార్డులలో ఎటువంటి శిథిలావస్థలో ఉన్న గృహం గుర్తించి మున్సిపల్ దృష్టికి తీసుకురావాలని కోరుతున్నాము. మరియు అటువంటి గృహాలలో నివసిస్తున్న ప్రజలు స్వయంగా వారే వేరే గృహాలలో షిఫ్ట్ ఖచ్చితంగా షిఫ్ట్ కావాలి, లేకుంటే ఫ్యూచర్లో మనకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలు ఇటువంటి డైలాగ్ స్ట్రక్చర్స్ని గుర్తించి మున్సిపల్ దృష్టికి తీసుకొస్తే మనం ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.